నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 20 జనవరి 2025 సోమవారం. ఈరోజు విడేస్తున్నా. నేను 2 డేస్ బ్యాక్ ఒక కస్టమర్ ఒక వెహికల్ తీసుకొని వచ్చిండు. వాళ్ళ ఊరు డీటెయిల్స్ ఎప్పుడో మంచిగా ఉండదని చెప్తలేను. అయితే కొన్ని సంవత్సరాలుగా అతడు ఒక వ్యక్తికి కొన్ని లక్షల రూపాయలు ఇంట్రెస్ట్ కింద ఇచ్చిండంట. ఆ పైసలతోటి ఆ వ్యక్తి జల్సాలు చేస్తుండు తప్ప ఈయనకు రావాల్సిన డబ్బులు ఇస్తలేడంట. చాలా ఇబ్బంది పెడుతుండట. అన్ని ప్రయత్నాలు చేసిండంట. ఇక ఎంత చెప్పినా వినకపోతే ఆయనకు సంబంధించిన ఒక వెహికల్ తీసుకొని మన దగ్గరికి వచ్చిండు. ఆ బండి అమ్మి నేను ఈయనకు సెటిల్ చేస్తే ఈయన అందులోకెళ్ళి ఆ ప్రాబ్లంలోకి వెళ్ళి బయటపడతా అని చెప్పి నా దగ్గరికి వచ్చి <laughs> నాకు మస్తు నవ్వొచ్చింది. ఇప్పుడు నువ్వు ప్రాబ్లంలోకి వెళ్ళి బయటపడతావు కానీ నేను ప్రాబ్లంలో ఇరుక్కుంటా అన్న. ఎవరిలో బండి నువ్వు నా దగ్గర తీసుకొస్తే నేను అమ్మలేను, అవి మాది మా బిజినెస్కు విరుద్ధం. ఓనర్ తీసుకొచ్చి అమ్మమంటే అమ్ముతాం కానీ ఎవరిలో బండి నీకు ఆయన ఇచ్చే డబ్బులు ఇచ్చే ఉంటే నువ్వు నా దగ్గర పెడితే నేను ఎట్లా అమ్ముతా అన్న. నువ్వు ఓనర్ తీసుకొని రాపో, ఆయన అమ్మి నీకు సెటిల్ చేయమంటే కూడా మేము ఆయన నీకు సెటిల్ చేయము, ఆయన అమ్మిన పైసలు కూడా ఆయనకే ఇస్తాం, ఆయన నీకు ఇస్తాడా వాళ్ళకి ఇస్తాడా అది ఆయన ఇష్టం అని కూడా చెప్పిన. ఈయన కొద్దిగా నారాజై అలిగిపోయిండు. ఇక అలిగిపోయే వ్యక్తికి ఒక స్టోరీ చెప్పిన నేను. ఇంకో వీడియో ఎక్కువ వస్తుంది, యూట్యూబ్లో ఫుల్ వీడియో ఉంటుంది చూడండి. అయితే ఆ మధ్యకాలంలో మేము ట్రావెల్ బిజినెస్ చేసినప్పుడు సిరిసిల్లలో ఈ జానపద కళాకారులు కామెడీ ఆడియోస్ తీస్తూ ఉంటారు అన్నట్టు. అవి బాగా కామెడీ ఉంటుండే. అవి కూడా చాలా సందర్భాలలో సినిమాలలో, ఈటీవీలో వచ్చే జబర్దస్త్ అట్లాంటి ప్రోగ్రాంలో కూడా వాటిని వాడిర్రు. అది నేను ఇప్పుడు మీకు చెప్తున్నా. ఒక స్టేజ్లో, ఒక ఊర్లో ఒక స్టేజ్ షో జరుగుతుంది. గాన కళాకారులు అందరు వచ్చి పాటలు పాడడానికి ఉత్సాహపడుతూ ఉంటారు. కొన్ని వేల మంది పబ్లిక్ చూస్తూ ఉంటారు పాటలు వినడానికి వచ్చిన వాళ్ళు. అట్లా ఒక వ్యక్తి స్టేజ్ మీద పాడేటోళ్ళందరినీ పక్కకు జరిపి నేను పాడతా, నాకు మంచి పాటలు వచ్చాయంటే సరే అని అక్కడున్న నిర్వాహకులు అతనికి అవకాశం ఇస్తే అతడు పోయి పాట పాడతాడు. అతడు పాట పాడంగానే ఆయన పాట ఎట్లా పాడతాడంటే కళ్ళు మూసుకొని పాడతాడు. ఇక అవతల వాళ్ళు వినాలే, నేను వాళ్ళని చూడొద్దు అనే ఉద్దేశంలో మైమరిసిపోయి పాట పాడితే ఆ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు, స్టేజ్ కింద చూసేటోళ్ళు అందరూ స్టేజ్ ఇడిచిపెట్టి పారిపోతాడు. అంత గాన కోకిల పాట అన్నట్టు అది. పారిపోయిన తర్వాత ఒకే ఒక్కడు మిగిలి ఉంటాడు, అందరు పోతారు. పోయినాక ఈయన కళ్ళు తెరిచి చూసి అందరు పోయిర్రు, ఈ అమ్మ అందరు గంతగా నా పాట గంత మంచిగా పాడలేదా ఏంది అని నారాజు అవుతాడు. అటు ఇటు చూడంగా ఒక్కడు కనబడతాడు. అరే ఏందన్నా అందరు వెళ్ళిపోయారంటే, మరి నువ్వు అంత మైమరిసిపోయి పాడినావు అందుకే అందరు పారిపోయారు, మరి నువ్వెందుకు ఉన్నావే, అందరు పోతే నువ్వు కూడా పోవాలిగా అంటే, నువ్వు పాడుడు అయిపోయి దిగిన తర్వాత నేను పాడదామని వెయిట్ చేస్తున్నా అంటాడు. అంటే ఇప్పుడు నువ్వు పాడితే నేను జుట్టు వీక్కోవాలనా అని ఈ పాడిన వ్యక్తి చెప్తాడు. ఇక నిన్న వచ్చిన ఏదైతే వ్యక్తి ఉన్నాడో, మొన్న వచ్చిన వ్యక్తి, ఆయన చెప్తే నాకు అట్లే అనిపించింది. అతడు ఏదో ప్రాబ్లమ్స్లో ఉన్నాడు, అతనికి సాయం కావాలి.
ఆ సాయం ఆయన ప్రాబ్లాన్ని నేను నా నెత్తి మీద వేసుకోవాలి. అది ఆయన నాకు ఆయన చెప్పే విధానం అట్లుంది. అన్న నువ్వు ఇన్ని కార్లు అమ్ముతావు కదా, అన్ని ఓనర్లే అమ్మినవా, ఎంతమంది నీ దగ్గర తెచ్చి దొంగ బండ్లు పెడతలేరా, నన్ను అమ్ముతలేవా అని మాట్లాడి. అట్లాంటి దందా చేస్తే ఎన్ని రోజులు చేయగలుగుతా నేను? ఇప్పుడు 10 ఏళ్ళ బిజినెస్ చేయబట్టి నా బిజినెస్ ఎప్పుడూ ఆగిపోతుంది కదా సార్. మేము అటువంటి పనులు చేయం. నా దగ్గరికి ఎవరైనా బండి తీసుకొస్తే కూడా, నిన్న ఒక వెహికల్ వచ్చింది హైదరాబాద్ నుండి నైట్ టైంలో, మొత్తం యాక్సిడెంట్ బండి తీసుకొచ్చిండు కస్టమర్. నేను ఆయన క్లియర్గా చెప్పిన, సార్ నేను ఇది యాక్సిడెంట్ అని చెప్తా, మీరు అంత దూరంకి వెళ్ళి వచ్చారు కాబట్టి మీరు బండి మీరే తీసుకెళ్ళండి, నేను మీకు వాళ్ళ కస్టమర్ తక్కువ బడ్జెట్లో బండి కావాలంటే మీ నెంబర్ ఇస్తా, మీరు మాట్లాడుకోండి. నేను అతనికి ఫస్ట్ ఈ విషయం చెప్పి మీ నెంబర్ ఇస్తా, అది యాక్సిడెంట్ అయింది, ఇంజన్ పరంగా ఏం కాలే కానీ రైట్ సైడు ఫెండరు బానటు ఇవన్నీ డ్యామేజ్ ఉన్నాయని చెప్తా, డిక్కీ రిప్లేస్ అయిందని చెప్తా అంటే అట్లా చెప్తే వాళ్ళు కొనరు కానీ ఆయన బండి తీసుకొని వెళ్ళిపోయిండు. నెంబరు ఉంది కానీ ఆయన వెళ్ళిపోయిండు. మేము కూడా పోనీ అని సపరేట్ ఎక్కున్నాం. మేము ఎందుకు చేస్తామంటే ఈ పని మాకు వచ్చేదో 10-10 వేలల్లో అవతల వ్యక్తి ఎన్నో రోజులు కష్టపడి సంపాదించుకున్న డబ్బులకు ఒక కారు కొనుక్కోవాలని ఆశతోటి ఉంటాడు. అన్ని లక్షలు పెట్టి కొన్న వ్యక్తికి మేము ఖరాబ్ కారు తలగబెడితే ఆయన జీవితకాలం మొత్తం ఆ కారు ఉన్న రోజులు మమ్మల్ని తిడుతూనే ఉంటాడు. అందుకోసమే మేము చాలా వరకు మా దగ్గరికి వచ్చిన ప్రతి బండి గురించి దానిలో ఏమైనా ప్రాబ్లం ఉంటే క్లియర్గా చెప్తాం, ఈ బండిలో ప్రాబ్లం ఉందని. ఇక నచ్చితే కొనుక్కుంటారు, లేకపోతే లేదు. మేము అట్లాంటి బండ్లు ప్రాబ్లం ఉన్న బండ్లు కూడా అమ్మినాం. ఇద్దరికి ఇష్టమైంది, ఇద్దరు కొనే వ్యక్తికి ఇష్టమైంది, అమ్మే వ్యక్తికి ఇష్టమైంది రేటు అమ్ముకున్నాం. గంతే తప్ప ఏదో సెల్ఫ్ డ్రైవ్ బండి తీసుకొచ్చి నా దగ్గర పెడితే నేను అమ్మలేదు. అట్లా ఒక మనిషి కస్టమర్ మా దగ్గరికి వచ్చిండు. మేము వీడియోలలో బిజీ ఉన్నాం, చాలామంది కస్టమర్లు ఉండే. అతడు ఒక బ్రీజా తీసుకొని వచ్చిండు. వచ్చిన వ్యక్తి బ్రీజా కోసమే వచ్చిండు. మా దగ్గర 2-3 బండ్లు చూసిండు. మేము మాట్లాడంగానే ఆ తెచ్చిన వ్యక్తి వీళ్ళకి సైగా చేసిండు, అన్న ఇక్కడ అమ్మితే ఆయన రమేష్కు 10,000 మీరు ఇవ్వాలి, నేను ఇవ్వాలి, 20,000 ఎక్కువ అవుతాయి, ఉట్టిగా 20,000 ఇద్దరని లాస్ అవుతాం, ఆ 20,000 నువ్వు తక్కువ ఇయ్యి అన్న, ఇంకో 10,000 తక్కువ ఇచ్చినా పర్లేదు, నాకు డబ్బులు అర్జెంట్ ఉన్నాయి, మళ్ళీ ఇక్కడ పెడితే వెంటనే అమ్ముడు పోదు, వారం 10 రోజులు ఉంచుకుంటారు వీళ్ళు బండిని, అది ఇదని 2-3 తీయటి మాటలు మాట్లాడంగానే ఆ వ్యక్తి వాని మాటలకు ఫ్లాట్ అయ్యి బయటకు వచ్చి ఒక హోటల్లో కూర్చొని ఒక వైట్ పేపర్ మీద 6,50,000కు రేటు మాట్లాడుకొని 4 లక్షల రూపాయలు కట్టి 2.5 లక్షలు పేపర్ ఇచ్చినప్పుడు ఇయ్యన్న ఇబ్బంది ఏం లేదని ఆయనతో పేపర్ రాసుకున్నారు. ఆయన పైసలు కట్టి నేను బండి పట్టుకొని పోయిండు. నెల రోజుల తర్వాత ఆ బండి పలానా వ్యక్తిది ఇట్లా పార్క్ అండ్ సేల్లకి సారీ సెల్ఫ్ డ్రైవ్ బండి అని తెలిసి దాన్ని వాళ్ళు వచ్చి బండి పట్టకపోతే నా దగ్గరికి వచ్చిండు కొన్న వ్యక్తి. అత్తే నేను క్లియర్గా చెప్పిన ఆయనకు, ఫస్ట్ నువ్వు వీడికి వెళ్ళి బయటకు నడువు అని.
మాకేదో నువ్వు 10,000 ఇస్తావు, మేము తీసుకుంటాం తప్ప, మేము బాధ్యత తీసుకొని పని చేస్తాం, జిమ్మదారి తీసుకొని పని చేస్తాం. అంతే తప్ప నువ్వు ఇచ్చే 10,000కు అవతలోడు రేపు బండి తీసుకొని పేపర్లు ఇవ్వకపోయినా అది ఏదున్నా మా జిమ్మదారే ఉంటుంది. లాస్ట్ వరకు నేను నీ ఎంబడి ఉండి నీకోసం కొట్లాడి నీ పేపరు నీకు ఇప్పించే బాధ్యత తీసుకుంటా. కానీ ఎవరో సెల్ఫ్ డ్రైవ్ బండి ఇక్కడ పెడితే మేము అమ్మం. ఎవరికో మీరు 10 లక్షలు అప్పు కింద ఇచ్చారు, ఆయన మీకు రిటర్న్ ఇస్తలేడంటే మీరు ఆ కారు గుంజుకొచ్చి నా దగ్గర పెడితే కూడా నేను అమ్మ. ఎందుకంటే మీరు ఏదన్నా ఉంటే అది మీకు నిజంగా అతనికి డబ్బులు ఇచ్చినట్టు మీ దగ్గర డాక్యుమెంట్స్ ఉంటాయి, మీరు లీగల్గా ఫైట్ చేయొచ్చు, మీ పైసలు ఎటు పోవు, తీసుకొచ్చి ఇస్తాడు. అంతే తప్ప మీరు అప్పులు ఇచ్చుకునేటప్పుడు అందరం మంచిగానే ఉంటాం. తీసుకునేటోడు పాపం నాకు సాయం చేసిన హ్యాపీగానే ఉంటాడు, ఇచ్చినోడు కూడా నాకు నెలకి ఇంత ఇంట్రెస్ట్ వస్తుంది కానీ హ్యాపీగా ఉంటాడు. కానీ వాడు ఎప్పుడైతే పైసలు ఇచ్చుడు ఎగబెడతాడో అప్పటి నుంచి వాళ్ళిద్దరి మధ్యలో క్రాసెస్ వస్తాయి, గొడవలు అవుతాయి, రిలేషన్ ఖరాబ్ అవుతుంది. లాస్ట్కు వాళ్ళ దగ్గర ఏమైనా ఉంటే గుంజుకచ్చుడు, లేకపోతే పోలీస్ స్టేషన్ కోడు, ఇట్లాంటి రోజు కొన్ని వందల సంఘటనలు జరుగుతాయి. మేము మాత్రం అట్లాంటి పనులు ఏం సార్, మాకు అవసరం లేదు. అటువంటి బండ్లు నా దగ్గరికి కూడా తీసుకురాకుర్రి. నాకు ఉన్నంతలా ఏదో చిన్నగా యూట్యూబ్ ద్వారా, ఇన్స్టా ద్వారా, ఫేస్బుక్ పేజ్ ద్వారా నేను బాగా మందికి పరిచయమైన, నాకు దందా నడుస్తుంది. చాలామంది నన్ను నమ్మి కార్లు కొన్నోళ్ళు ఉన్నారు. నేను నన్ను పైసలు ఇచ్చిన వాళ్ళు ఎవరికి కూడా నేను పైసలు పట్టుకొని పారిపోలే. వాళ్ళు ఇచ్చిన డబ్బులకు నేను మంచి బండ్లు తీసుకొచ్చి ఇచ్చిన వాళ్ళకి ఇప్పటి వరకు నేను ఇచ్చిన వాళ్ళు ఒక బండి కొన్నోళ్ళు వాళ్ళ ద్వారా ఇంకో 10 మందికి కూడా నన్ను ప్రజెంట్ చేసిర్రు. ఈ పలానా మనిషి దగ్గర పోయి నువ్వు కారు కొనుక్కో, మంచి జెన్యున్ వెహికల్ ఇస్తాడు మనకు, మనకు 10 రూపాయలు ఎక్కువ ఉంటుంది రేటు కానీ బండి జెన్యున్ ఉంటుంది అంటే అట్లనే నా బిజినెస్ ఇక్కడ దాకా వచ్చింది, అట్లనే నడుస్తుంది. మేము ఏదైనా బండి అమ్మాలన్నా, ఎవరైనా బండి ఇడికి తెచ్చి అమ్ముతా అన్నా కూడా ఒకటికి 10 సార్లు దాని గురించి ఎంక్వైరీ చేసిన తర్వాతనే దాన్ని మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాం, ఇన్స్టాలో పెడుతున్నాం, దాని ద్వారానే అది పబ్లిక్లోకి వస్తుంది. అంతే తప్ప ఇక మనకు ఏదో ఇంత పెద్ద షెడ్ ఉంది, సపోజ్ ఈ షెడ్ నాదే, పెద్ద షెడ్ ఉంది, ఇన్ని ఎన్ని వాళ్ళు ఎట్లాంటి బండి తెచ్చినా ఇక్కడ పెట్టుకోవచ్చు, అమ్ముకోవచ్చు అనే ఆలోచన మాకు లేదు sir. Genuine vehicle, genuine persons ఉంటేనే ఇక్కడ దాకా రారి. వచ్చి మీ సమయాన్ని అంత దూరంకి వెళ్ళి వచ్చినా నేను అన్న కొద్దిగా చూడనా, నువ్వు కొంచెం తలుచుకుంటే నా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అంటే నేనేం చేయగలుగుతా సార్? ఆ బండి పెట్టుకొని నీకు పైసలు ఇస్తానేంది? నేను 50 లక్షల మాల్ తెచ్చి పెట్టినా అమ్ముడు పోతలేవు, నేనే పట్టంత పర్సన్లు ఉన్నా, ఇంకా నీ పర్సన్ నేను పెట్టుకోవాలన్నా? ఆల్రెడీ జెండు బామ్ జేబులో పెట్టుకొని తిరుగుతున్నా, ఇగో చూపెడతా పండి. ఈ తలనొప్పి భరించలేక చాలామంది ఇగో దీన్ని ఏమంటారు, అమృతాంజన్, అమృతాంజన్ జేబులో పెట్టుకొని తిరుగుతున్నా, అంత తలనొత్తుంది, అన్ని ఫోన్ కాల్ మాట్లాడతా. ఇవన్నీ సరిపోతలేదని నువ్వు ఓనుకో అప్పు ఇచ్చినావు, వాని బండి తెచ్చి నా దగ్గర పెడితే నేను అమ్మి నీకు సెటిల్ చేయాలి. అదే అందరు నువ్వు పాట పాడితే అందరు పారిపోయిర్రు, ఉన్న ఒక్కొని నేను, ఇప్పుడు నేను పోయి పాడితే నువ్వు వినాలి. అది ఉంది పరిస్థితి. ఇట్లాంటి జనాలు ఉంటారు సార్. ఎవరన్నా బండి తక్కువకి ఇస్తా అన్నా, నా పరిస్థితి మంచిగా లేదు అమ్ముకుంటున్నా అన్న నమ్మకుర్రి, దాని గురించి ఎంక్వైరీ చేసి కొనుర్రి. ఇవాళ రేపు చాలామంది చాలా రకాలుగా దొంగ బళ్ళు అమ్మేటోళ్ళు ఉన్నారు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.